నమస్తే అండి, welcome to Chitti ఇంటి Vanta. వరలక్ష్మి అమ్మవారి వాయనంలో వచ్చిన శనగలతో ఏ రెసిపీ తయారు చేసుకోవాలో తోచడం లేదా? ఎప్పుడూ రొటీన్గా ఉడకబెట్టుకుని తాలింపు వేసుకుని తింటున్నారా? ఒకసారి శనగలతో ఈ విధంగా వడలు ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వడలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని దానిలోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక లవంగం వేసుకుని, ఒక 5 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ముందుగా ఈ మసాలాని బ్లెండ్ చేసి తీసుకుందాం. ఇప్పుడు దీనిలో శనగలని, అరకప్పు నానబెట్టుకున్న మినపప్పును యాడ్ చేసి వీటిని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా అక్కడక్కడ పొలుకు ఉండేటట్లు ఈ విధంగా బ్లెండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకుని దీనిలో అర టీ స్పూన్ సాల్ట్, ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని అలానే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపి ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ని వేడవనిద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఈ విధంగా వడల మాదిరిగా చేసుకుని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఒక సైడ్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మరోవైపు కూడా తిప్పి ఫ్రై చేసుకుందాం. ఇంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే వడలు రెడీ. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.